Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందండి నేను లాంగ్ వీడియో తీసి. ఇక నుంచి లాంగ్ వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఇక నుంచి అయితే కంటిన్యూగా వస్తాయి. ఈరోజు స్పెషల్ వెరైటీ ఏంటంటే కొత్తిమీర పచ్చడి అండి. మీకు ఆల్రెడీ తెలిసిందే, కొంచెం చేంజెస్ ఉన్నాయి అందులో. నేను నా స్టైల్లో చేస్తున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే రెండు కొత్తిమీర కట్టలు అయితే తీసుకున్నానండి. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకొక టేబుల్ స్పూన్ సాయమైన పప్పు, ఇంకొక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుండ్లు అయితే వేసుకున్నానండి. మనం ఇక్కడే ఓపికతో ఉండాలండి. ఇవి ఏ ఏవైనా ఇలాంటి దినుసులు మనం వేపుకున్నప్పుడు అండి సిమ్లో పెట్టుకుని వేపుకుంటేనే ఆ పచ్చడికి టేస్ట్ అనేది వస్తుందండి. కంపల్సరీ మీరు సిమ్లోనే పెట్టి కొంచెం ఓపిక చేసుకొని వేపుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. హడావిడిగా వేపుకోవడం వల్ల అక్కడక్కడ మాడిపోయినవి ఉంటాయి కదా, వా వాటి వల్ల పచ్చడి చేదు వచ్చేస్తుందండి. అందుకనే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత చూసారా, లాస్ట్లో నేను నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు ఎందుకు ఫస్ట్లోనే వేయలేదంటే అవి తొందరగా మాడిపోతాయి, దానివల్ల పచ్చడి టేస్ట్ పోతుంది. అందుకని లాస్ట్లో వేసానండి. రెండే రెండు సెకండ్లు అలా వేపేసి స్టవ్ అయితే కట్టేశాను. అందులోనే చూశారు కదా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసానండి. ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. అవి చల్లారదాకా పక్కనైతే పెట్టేసుకుందాము. తర్వాత ఇంకొక కడాయి తీసుకొని ఇందులో నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల, ఎక్కువ వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. కారం పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత నేను మూడు టమాటాలు అయితే తీసుకున్నానండి. వీటిని ఒక రెండు నిమిషాలు వేపుకుందాము. తర్వాత బాగా శుభ్రం చేసిన కొత్తిమీరని అయితే ఇందులో వేసుకుంటున్నానండి. మనం అప్పుడే శుభ్రం చేసి వేసుకుంటున్నాం కాబట్టి వాటర్ అయితే ఎక్కువనే వస్తుందండి. ఇది వేగడానికి టైం పడుతుంది. మనం ఓపికతో ఉంటేనండి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇవి ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేసి హైలో పెట్టేసుకుందాం. ఇప్పుడు మంటని హైలో పెట్టేసుకోవడం వల్ల వాటర్ అంతా వచ్చేస్తుందండి. చూసారు కదా, వాటర్ అంతా వచ్చేసిందండి. ఆల్రెడీ ఉడికిపోయింది. టమాటా పచ్చిమిరపకాయ వేపాం కదా, అప్పుడే సగం ఉడికింది, ఇప్పుడు సగం ఉడికిపోయింది. కొత్తిమీర ఆ వాటరు ఇమిరిపోయేదాకా మనం ఇంకొకసారి వెయిట్ చేసి వేయించుకుందామండి. అది కొంచెం వాటర్ ఇమిరిపోయిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నేను ఇందాక వేపుకున్నదైతే మిక్సీ జార్లో అయితే తీసేసుకున్నానండి. తర్వాత ఇది కూడా చల్లారిన తర్వాత ఇందులో కూడా వేసేద్దాం. రెండు ఒకటేసారి ఆడుకోవడం వల్ల రోటి పచ్చడి టేస్ట్ వస్తుందండి. అది విడిగా ఇది విడిగా ఆడుకోవడం వల్ల బాగా పేస్ట్ అయిపోయి పచ్చడి అయితే బాగోదు. నాకైతే అలా నచ్చదు. నేను అందుకని రెండు కలిపి ఆడేసాను. మిక్సీ మూత పెట్టేసి మిక్సీ అయితే ఆడేసుకున్నానండి. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు.
తర్వాత ఒక కడాయి పెట్టుకొని మనం రెగ్యులర్గా చేసే తాలింపేనండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసి తాలింపు వేసుకోవడమే. చాలా టేస్ట్గా జ్వరం వచ్చినప్పుడు కానీ, నోరు ఏదో ఒకలాగా ఉన్నప్పుడు కానీ పచ్చడి అయితే ట్రై చేయండి. వదలకుండా, ఒక్క ముద్ద వదలకుండా మీరు ఇదే పచ్చడితో మొత్తం అన్నం అయితే తినేస్తారు. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. కొంచెం కారంగా చేసుకోవడానికి ట్రై చేయండి. కారం తినేవాళ్ళు, కారం తినని వాళ్ళు నార్మల్గా తినండి. చాలా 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 బాగుంటుందండి. Easy process. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో ఇప్పటివరకు చూసినందుకు thank you.